నంద్యాల అభివృద్ధి చెందాలని, స్వచ్ఛ సర్వేక్షణ్ ద్వారా ప్రజలలో అవగాహన కల్పించాలని వార్డులలో పర్యటిస్తున్న కమిషనర్ శేషన్న స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని నంద్యాల తహసీల్దార్ శ్రీనివాసులు, కాలనీ ప్రజలు కమిషనర్కు సహకరిస్తూ వార్డుల్లో ప్రజలు కూడా సహకరించాలని గోడ పత్రికలు ప్రతి ఇంటింటికి అంటించారు. అయితే ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల పట్టణాన్ని అత్యున్నత స్థానంలో నిలబెట్టేందుకు ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఇక బయో వ్యర్థాలను వేరు చేయాలని కమిషనర్ బండి శేషన్న సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రి పరిసర ప్రాంతాలను ఆయన పరిశీలించారు. ఇక స్వచ్ఛ సర్వేక్షణలో ఆసుపత్రి సిబ్బంది భాగస్వాములు కావాలన్నారు. తదితర ప్రాంతాల్లో పర్యటించి ప్రజలతో మాట్లాడారు.
చేసుకో ఉద్యోగం జాగ్రత్త. ఒకసారి నాకు రాదు ఇష్యూ. ఇక్కడే పని చేయించుకో, టౌన్ ప్లాన్ పని చేస్తాను, ఇక్కడ ఎక్కడ పని చేయి. ఇదేంటి ఇది పరిస్థితి? ఇదెవరు సైటు?
ఇది ఎవరైనా వాళ్ళు క్లెయిమ్ చేశారు
ఏంటో లీక్ అదేంటిది? చూడండి చైర్మన్ అరుణ్,
ఇక్కడ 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 ఏదో
రైనా ట్యాపా?
Rain water.
ఇదంతా ఒకసారి ఈ ఓనర్ ఎవరు పట్టుకోరు? చైర్మన్ ఓనర్ ఎవరు పట్టుకో? ఎక్కడ ఓనర్ ఎవరు? దీన్ని ఎంతోసారి క్లీన్ చేయిస్తే వీళ్ళకి బాగుంటుంది కదా. Take that responsibility. ఓ గమనిస్తున్నారా డెబ్రిస్ అంతా కూడా? రేట్ టైము
ఐడెంటిఫై అయింది సార్.
ఇట్లుంటే ఎట్లా? ఉండకూడదు ఇట్లా. స్పెషల్ మొత్తం చూడు, కస్టమర్ ఎక్కడ చూడు. స్టిక్కర్స్ ఉన్నాయా? స్టిక్కర్స్
కాళ్ళు లేవు సార్, తెప్పిస్తా సార్.
దీన్ని చేయండి, హైలైట్ చేయండి.
సార్ సార్ కొద్దిగా.
హౌస్ హోల్డ్ తారాలు చేయండి, సెక్రటరీ చేయండి. తారా ఆయనకి సార్. లో స్వచ్ఛ సర్వేక్షణ్ 25-26 అనేటువంటి కార్యక్రమం జరగబోతుంది. ఈ యొక్క కార్యక్రమం యొక్క లక్ష్యం ఏంటంటే కనుక ప్రతి ఇంటి నుంచి వచ్చేటువంటి గార్బేజ్ అయితే ఉందో దాన్ని మూడు రకాలుగా విభజించి ఇస్తే కనుక అంతా బాగుంటుంది అనేసి, అదే dry waste, wet waste, hazardous waste. So దీన్ని మూడు రకాలుగా విభజించి వాళ్ళసి ప్రతి ఒక్కరు కోరుతున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఎన్జిఓ కాలనీకి రావడం అయింది. ఎన్జిఓ కాలనీకి వస్తే కనుక ఒక అడ్వకేట్, ఒక ఇంజనీర్, ఒక తహసీల్దార్ గారు, వీళ్ళు అనుకోకుండా వచ్చారు మాతోటి. అందరం వీళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాం చెప్తే కనుక వాలంటరీగా వాళ్ళు మేము ఉంటామండి ఈ యొక్క యజ్ఞంలో అని చెప్పేసి మేము ఉంటూ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసే విధంగా చేస్తాం అనేసి సో వాళ్ళు చెప్తున్నారు. అందులో భాగంగా ఈరోజు అడ్వకేట్ గారు వారి సో యొక్క ఈ ప్రోగ్రాం గురించి వారి మాటల్లో విందాం మనం.
ఈరోజు స్వచ్ఛ చెత్త సేకరణలో భాగంగా కమిషనర్ గారు వార్డు పర్యటన చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా కాలనీ కూడా రావడం జరిగింది. నేను ఈ నంద్యాలకు తహసీల్దార్ కూడా వ్యవహరిస్తున్నాను. ఇందులో భాగంగా కమిషనర్ గారిని కలవడం జరిగింది. కమిషనర్ గారు ఈ స్వచ్ఛ చెత్త, పొడి చెత్త, తడి చెత్త సేకరణ గురించి కాలనీ వాసులకు అందరికీ కూడా వివరించడం జరిగింది. అందులో కూడా ఈ కాలనీ వాసులందరూ మున్సిపల్ కమిషనర్ గారు చెప్పిన అవేర్నెస్ కార్యక్రమానికి అందరూ సహకరిస్తారని తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కాలనీ వాసులందరికీ కూడా కమిషనర్ గారు ఏదైతే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారో దాన్ని ఈ కాలనీ వాసులందరికీ కూడా తెలియజేసి అందరూ కూడా ఈ తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి కార్యక్రమం వేరు చేస్తూ దాన్ని సపరేట్గా ఏర్పాటు చేసి ఇచ్చే విధంగా కూడా మొబిలైజ్ చేసి సదరు కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని కూడా ఈ సభగా తెలియజేస్తున్నాం.
భారత్ భాగంలో భాగంగా స్వచ్ఛ నంద్యాల అవేర్నెస్ని మున్సిపల్ కమిషనర్ గారు ఈరోజు ఉదయం నుండి మా హౌసింగ్ బోర్డుకు వచ్చి ఎంకరేజ్ చేసినారు. ఆ భాగంగా సార్ చెప్పిన దీని ప్రకారం తడి చెత్త, పొడి చెత్త సెపరేట్ చేసి మున్సిపల్ కార్మికులకు ఇస్తే వాళ్ళే తీసుకెళ్తారు. ఈ రకంగా మేము చేయగలమని మున్సిపల్ కమిషనర్ గారికి మరియు వాళ్ళ సిబ్బందికి మేము హౌసింగ్ బోర్డు తరఫున హామీ ఇస్తున్నాం. నా పేరు పివి రమణ, అడ్వకేట్, నంద్యాల.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల, facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట. అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.